హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనకు గెస్ట్గా ఉన్నారు డాక్టర్ దొంగరి వెంకటేశ్వర్లు గారు, general physician, Shweta Swathi multi speciality hospitals MD గారు. వారితో మనం వారి అంతరంగాన్ని షేర్ చేసుకోబోతాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
డాక్టర్ దొంగరి వెంకటేశ్వర్లు గారు, మీరు వైద్య వృత్తిలో ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు. ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఎంతో ఉన్నతమైనటువంటి వైద్య వృత్తి చదివి ఈ రోజు ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడినటువంటి మీరు ఈ రోజు ఖైరతాబాద్ పెరిక హాస్టల్ అనేటువంటిది మరి దానికి అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నారు. సార్, అసలు ఈ హాస్టల్ అనేటువంటిది అంటే మీకు ఏ విధంగా దోహదం చేసింది? మరి ఈ రోజు అధ్యక్షుడిగా మీరు పోటీ చేయడానికి దాని వెనక ప్రేరణ ఏంటి, ఒక బలమైన కారణాలు ఏంటి?
బేసిక్గా నేను ఒక చిన్న మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. మా ఊరు దోస్పాడని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉండేది. ఇప్పుడు సూర్యాపేట జిల్లా అయిన తర్వాత సూర్యాపేట జిల్లాలో పెన్పహాడ్ మండలం కింద వ్యవసాయ కుటుంబము. మా నాన్నగారికి మేము నలుగురు మగపిల్లలు, అందరు నాకన్నా పెద్దవాళ్ళే. వాళ్ళు హై స్కూల్ ఎడ్యుకేషను, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. తర్వాత perika hostel ఖైరతాబాద్లో కట్టిన తర్వాత తాతగారు అయినటువంటి దొంగరి మల్లయ్య గారు ఉండే పెద్ద ఆయన మా ఊరికి. ఆయన ఆ రోజుల్లో 2116 డొనేషన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ హైదరాబాద్లో చదువుకోమని తాతగారు మా అందరికీ, అంటే ఒకే అందరం పాలేళ్ళం దొంగరి మల్లయ్య గారు.
మీ తాతగారా నాన్నగారా? తాతగారు, ఓకే. ఒక పాలు అదే.
దొంగరి మల్లయ్య గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. వారు ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి కూరాలని నమస్కరించుకుంటాం. ఎందుకంటే ఆ రోజు వారు ధైర్యం చేసి కనుక ధర్మకర్త అయి ఉండకపోతే పెరిక హాస్టల్కు మా అంటే తెలిసేది కాదు.
తెలిసేది కాదు అదే.
మేము ఎక్కడో ఒక చిన్న చిన్న చదువులు ఎక్కువ ఎక్కువ చదివితే ఓ స్కూల్ టీచరు లేకపోతే చిన్న క్లర్క్ ఉద్యోగం చేసుకుంటూ జీవితం గడిపేవాళ్ళం. ఎప్పుడైతే ఆయన ధర్మకర్త అయ్యిండో ఫస్ట్ వాళ్ళ కొడుకుని, అంటే మా చిన్న ఆయన దొంగరి గోవిందయ్య గారిని హైదరాబాద్ పంపించాడు. పంపించిన తర్వాత ఆయన ఇంటర్మీడియట్ అయిపోయింది. డిగ్రీ చేసేటప్పుడు మేము అప్పుడే 10th pass అయ్యాం. అంటే 15 ఏళ్ళ వయసులో మేము హైదరాబాద్ వచ్చాము. వచ్చి ఇక్కడే ఇంటర్మీడియట్ చదువుకున్నాము, బైపీసీ గ్రూపు. తర్వాత మెడిసిన్ చేశాను. తర్వాత ప్రాక్టీస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాను మన ఖైరతాబాద్లో, పక్కనే హాస్టల్ కిలోమీటర్ దూరంలోనే. మేము అప్పుడు అనుకుంటుండే వాళ్ళం, అరే చదివితే ఇక్కడే చదువుకోవాలి, ఆ ప్రాక్టీస్ కూడా ఇక్కడే చేయాలి, బట్ ఇల్లు కడితే బంజారా హిల్స్లో కట్టాలి అనుకునేవాళ్ళం. అనుకుంటే అందరు నవ్వుతుండేవాళ్ళు.
అప్పుడే ఆ డ్రీమ్స్ ఉన్నాయి.
డ్రీమ్స్ అంటే ఏమనుకుంటున్నావు బంజారా హిల్స్ not a joke, పెద్ద పెద్ద టాస్క్, పెద్ద సంపన్నులు ఉండేటటువంటి ఏరియాలో నువ్వేం కడతావు ఇల్లు అని.
అది పెద్ద పెద్ద ఎవరో వారు సంపన్నులు ఉండేది ఏరియా. అవునవును.
నిజానికి ఎందుకనో నాకు ఆలోచన వచ్చింది, అనిపించింది. డాక్టర్ అనేది నాకు చిన్నప్పటి నుంచి చాలా ప్యాషన్.
ఆ ఫ్యాషన్ ఉందా అండి?
I'm very passionated.
అంటే ఎట్లా మీరు ఎక్కడ ఇన్స్పైర్ అయ్యారు దానికి?
ఎందుకు అని అంటే మా అన్నగారు CHV, community health worker.
సో ఆయనకు గవర్నమెంట్ నుంచి టాబ్లెట్స్ వచ్చాయి, పారాసిటమాల్, సిపిఎం, ఫ్యూరాక్సాన్ అని చెప్పి ఊర్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలకు ఆయన గవర్నమెంట్ ఇచ్చిన టాబ్లెట్లతోని ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి ఆయనకు ట్రైనింగ్ ఇచ్చింది గవర్నమెంట్. సరే, ఆయన వ్యవసాయం మిగతా బిజీలో ఉండి నేను హాలిడేస్ ఉన్నప్పుడల్లా నన్ను ఈ టాబ్లెట్ ఇస్తూ ఉండమని చెప్పి చెప్తుండేవాడు.
<laughs>
చెప్తూ బి కాంప్లెక్స్ ఇంజెక్షన్స్ అవి ఉండేవి, అప్పుడు ఇస్తుండేవాళ్ళం.
అదే అదే.
ఇచ్చినప్పుడు అది కాకుండా డాక్టర్ రాజమోహన్ గారు అని చెప్పి మా చిన్న ఆయన ఉంటాడు, మా పాలాయన వాళ్ళ బావమరిది. ఆయన ఆ రోజుల్లోనే గాంధీ మెడికల్ కాలేజ్ MBBS చదివాడు.
అబ్బో!
ఆయన ఊర్లోకి వస్తే ఆయన ఒక దేవుని చూసినట్టు చూసేవాళ్ళు. చూస్తే ఇది పెద్ద వృత్తి, చాలా గొప్ప చదువు అని చెప్పి, అంటే ఒక గౌరవప్రదమైన ప్రొఫెషన్ అని చెప్పి అప్పుడు అనిపించింది.
సమాజంలో గొప్ప, అదే అదే.
అదే ఒక జీల్ పట్టుదలతో కష్టపడ్డాము, కష్టపడి చదువుకున్నాము. చదువుకున్న తర్వాత పీజీ వచ్చేసి మహారాష్ట్ర హెల్త్ యూనివర్సిటీ ఔరంగాబాద్ నుంచి చేశాను, ఎండి మెడిసిన్ చేసిన తర్వాత ఎందుకో మళ్ళీ అనిపించింది లా ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాను. అనుకొని ఎల్ఎల్బి ఎంట్రన్స్ రాసి రెగ్యులర్గా మార్నింగ్ క్లినిక్, డైలీ కాలేజీకి వెళ్ళేది ఉస్మానియా లా కాలేజీకి, ఈవినింగ్ క్లినిక్ నడిపించేవాడిని. ఆ విధంగా మెడిసిన్లో యూజీ పీజీ చేశాను, లాలో కూడా పీజీ చేశాను, ఎల్ఎల్ఎం కాన్స్టిట్యూషనల్ లా నా సబ్జెక్టు.
ఓహో!
ఈ విధంగా అంటే I'm very passionated for education and degrees. So ఎప్పుడు ఎవర్ గ్రీన్ స్టూడెంట్ చదువుతూనే ఉంటాను.
I see.
ఇప్పటికీ నేను రోజుకు 1 గంట 2 గంటలు మెడికల్ సబ్జెక్ట్ చదువుతాను. ఇక మనకి ఇప్పుడు మాకు ప్రత్యేకమైన ఛానల్స్ ఉన్నాయి, వాటి ద్వారా చదువుతూ ఉంటాను.
ఓహో! నైస్.
ఆ చదువుతూ చదువుతూ ఉండటం అంటే ఆ చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్తోనే నాకు ముగ్గురు కూతుర్లు, ఒక అబ్బాయి. పెద్దమ్మాయి వచ్చేసి MBBS MS general surgery Gandhi medical college చదివింది. MCH paediatric surgery అంటే super speciality, Osmania medical college student. రెండో కూతురు డాక్టర్ స్వాతి, పెద్ద ఆమె పేరు శ్వేత, రెండో ఆమె Swathi.
I see. Okay. Shweta.
ఆమె కూడా MBBS MS general surgery Gandhi medical కాలేజీలో చదివింది. ఫెలో ఇన్ ప్రాక్టాలజీ అని చెప్పి పైల్స్ ఫిషర్స్కు సపరేట్ ఫెలోషిప్ చేసింది. మూడో కూతురు కూడా శృతి ఆమె పేరు, ఆమె కూడా డాక్టర్ చదివేంత కెపాసిటీ ఉంది ఆమె. కానీ ఆమె ఎందుకో నేను ఆ డెడ్ బాడీస్ని ముట్టుకోను, డాక్టర్ చదవను అని చెప్పి మొరాయించింది.
<chuckles> దాని మీద అదేలెండి.
సో అప్పుడు నేను అన్నాను, మరి వీళ్ళతో నువ్వు కాంపిటీట్ చేయాలంటే ఒక ప్రత్యేకమైన చదువు ఉండాలి, రొటీన్ ఇంజనీరింగ్ సరిపోదు నీకు అని.
ఇంట్రెస్ట్ చూపియాలి. Yes.
NATA coaching, national aptitude test in architecture అని చెప్పి ఆల్ ఇండియా టెస్ట్ ఉంటుంది, దాని కోచింగ్ ఇప్పించి రాపిస్తే she got 20 rank in national, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు 20 ranker.
ఓహో! ఆ! oh! National wide rank. ఆ! Yes. I see. ఆ! Right. Okay. Okay. ఆ!
ఆ ర్యాంకుతోనే ఆమె మన JNFU అని ఉంటుంది, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఆఫ్ ఆర్కిటెక్చర్లో బీఆర్కు ఎంఆర్కు కూడా చేసింది.
హుహు. ఓకే.
ఎంఆర్క్లో టౌన్ ప్లానింగ్, కంట్రీ ప్లానింగ్. సరే, లాస్ట్కు అందరికన్నా చిన్నవాడు కొడుకు. నాకు ఒక డ్రీమ్ ఉండేది, ఒక బ్యూరోక్రాట్ ఉండాలి మన ఇంట్లో అని.
హ్మ్. హ్మ్.
ఆ డ్రీమ్తో నేను వాడిని టోటల్గా ఈ బైపీసీ కాకుండా ఎంపీసీలో ఇంటర్మీడియట్ చేయించి అతన్ని సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ రాపించాను.
ఓకే.
రాపిస్తే ఇంటిగ్రేటెడ్ ఎంఏ ఎకనామిక్స్, వాడు కూడా చాలా టాప్ ర్యాంకరు ఎంట్రన్స్లో.
హుహు. హుహు. హ్మ్.
సో అందరూ ఫ్రీ ఎడ్యుకేషనే, ఎవరికి డొనేషన్ కట్టలేదు. వాడు ఎంఏ ఎకనామిక్స్ చేసిన తర్వాత ఢిల్లీ పంపించి సివిల్స్ కోచింగ్ ఇప్పించాను.
హుహు.
2 సార్లు ఇంటర్వ్యూ వరకు పోయిండు.
ఆహా!
పోయిన తర్వాత డ్రాప్ అయింది.
ఇంటర్వ్యూ.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది ఏదో తేడా వచ్చేటట్టుందని వచ్చి ఎందుకైనా మంచిది, లైఫ్ సెక్యూరిటీ ఉండాలి, ఎల్ఎల్బి ఎంట్రన్స్ రాపించాను.
అదేలే. కొంత టైం అంటే టైమ్ టేబుల్. హుహు.
దాంట్లో కూడా టాప్ ర్యాంకర్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి చేసిండు. తర్వాత ఎల్ఎల్ఎం ఎంట్రన్స్ రాసిండు, దాంట్లో కూడా మంచి ర్యాంకే, కార్పొరేట్లో ఇచ్చారు ఎల్ఎల్ఎంలో.
హుహు. అబ్బో! ఆ!
సో అది అయిపోయింది. మొన్న ఇప్పుడు 1 ఇయర్ నుంచి, 1 ఇయర్ ముందు అంటే జనవరి 2024లో జూనియర్ అడ్వకేట్గా జాయిన్ అయ్యిండు హైకోర్టులో.
హ్మ్. హ్మ్. ఓకే. నైస్.
He look after arbitration and NCLT and high court cases.
ఆహా! హుహు.
వాళ్ళ సివి లా ఫామ్ అని ఒక పెద్ద లాయర్ అయినా ఆయన దగ్గర వీడు జూనియర్ అడ్వకేట్గా పనిచేస్తున్నాడు.
ఓకే. హ్మ్.
ఇది నా కుటుంబ నేపథ్యం.
ఓహోహో! ఓకే. అంటే మొత్తానికి పిల్లల్ని గూడా మంచి వారి డబుల్ పీజీలు మంచి ఉన్నత ఆ!
అంతటా అందరూ పీజీలు, డబల్ పీజీలే ఉన్నారు. అందరూ మెరిటోరియస్ స్టూడెంట్సే, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లోనే చదువుకున్నారు.
హుహు.
ఇప్పుడు అందరూ established Doctors.
Yes. Well perfect establish.
వాళ్ళ కోసం సొంత హాస్పిటల్స్ కట్టించాము.
హుహు.
నా బిడ్డల పేరు మీద నేను ఉమ్మడి కుటుంబంగా ఉన్నప్పుడు స్వాతి, శ్వేత, అంటే పెద్ద ఆమె పేరు శ్వేత, రెండో ఆమె పేరు స్వాతి, వాళ్ళ పేరు మీద హాస్పిటల్స్ కట్టుకున్నాను.
పెద్దదే. <chuckles>
కట్టుకొని నడిపించాము. వాళ్ళ చదువుల పెళ్ళిళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి సపరేట్ ఒకటి నియో కేర్, నియో స్టార్ అని 2 హాస్పిటల్స్ అవి కట్టి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
హుహు. ఓకే. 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 ఆ!
సో ఈ విధంగా నేను చదువుకోవటమే కాకుండా నా కుటుంబాన్ని ఇంత ఉన్నత శిఖరాలకు తీసుకుపోనికి కారణం కేవలం నేను నా ఊరు విడిచిపెట్టి హైదరాబాద్ వచ్చి చదువుకోవటం.
హ్మ్. హ్మ్. ఉన్నత స్థాయిలో. హ్మ్. హ్మ్.
కేవలం ఈ పెరిక విద్యార్థి వసతి గృహం ఉన్నది కాబట్టే నేను చదువుకోగలిగాను.
హ్మ్.
లేకపోతే మేము హైదరాబాద్ వచ్చి సొంతంగా రూమ్ తీసుకొని లేకపోతే హాస్టల్లో ఉండే చదివేంత కెపాసిటీ లేదు, అంత ధైర్యం లేదు.
హ్మ్. లేదు. అదే. అదే.
మా వాళ్ళు పంపేవాళ్ళు కూడా కాదు ఆ రోజుల్లో.
కేవలం హాస్టల్.
Hostel, only hostel.
ఆ! ఆ!
So ఆ విధంగా నాకు హాస్టల్తో బాగా అవినాభావ సంబంధం ఉంది.
హ్మ్. హ్మ్.
నేను 87 వరకు స్టూడెంట్ని, అంటే 1979లో ఇంటర్మీడియట్ చదువుకోనికి వచ్చి 87 వరకు హాస్టల్లో ఉండి చదువుకున్నాను.
హ్మ్. అబ్బో! ఆ!
88లో ధర్మకర్తనయ్యాను.
I see.
ఏ విధంగా అయ్యానంటే నాకున్నటువంటి స్టైఫండ్ అని ఉంటుంది మాకు, అంటే హౌస్ సర్జన్ చేసేటప్పుడు హౌస్ ఇంటర్న్షిప్ అంటారు దాన్ని, చేసేటప్పుడు నెలకు ఇంత అని ఉంటుంది.
ఆహా! అదే. హ్మ్. హ్మ్.
అప్పుడు 600 ఉండేది నెలకు.
హ్మ్.
ఒకేసారి గవర్నమెంట్ దగ్గర ఫండ్ లేకపోవటం వల్ల 5 నెలల స్టైఫండ్ ఒకేసారి నాకు వచ్చింది.
అబ్బో! ఆ!
ఫస్ట్ సంపాదన దీన్ని ఏం చేయాలంటే నాకు వచ్చిన మొదటి ఆలోచన, నేను చదువుకున్న నా పెరిక విద్యార్థి వసతి గృహానికి ఈ డబ్బు డొనేట్ చేస్తానని పోయి నేను చదువుకున్నప్పుడు ఉన్నటువంటి
నా హ్మ్. హుహు. మంచి ఆలోచన. హ్మ్. అదేలే నాకు ఈ స్థాయికి రావడానికి కారణమైనటువంటిది. ఆ!
మారిశెట్టి నారాయణ గారు, అచ్చ సత్యనారాయణ గారు, బొలిశెట్టి వీరయ్య గారు, చింతల మంద గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను పోయి అన్నాను, నేను ధర్మకర్తనైతే అంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అప్పుడు 2116 ఇంకా పెంచలే, 2116 నీ కాడ ఎక్కడి, నువ్వు స్టూడెంట్వే కదా, ఇంకా నువ్వు మా హాస్టల్ స్టూడెంట్వే కదా అన్న.
<chuckles> అబ్బా! ఆ! అదేలే.
లేదు సార్ మొన్ననే అయిపోయి బయటికి వెళ్ళినా అని చెప్పి అని నేను ఆ డబ్బులు కట్టి ధర్మకర్తగా జాయిన్ అయ్యాను.
<laughs> ఆ రోజు ట్రస్ట్ మెంబర్ అయ్యారు. ఆ!
3 నెలల తర్వాత హాస్టల్ ఎలక్షన్స్ ఉండే.
హ్మ్.
ఆ ఎలక్షన్లో అందరూ కూడా యునానిమస్గా తీర్మానం ఏంటంటే ఇదే బాడీ కంటిన్యూ కావాలి, ఇంకా వేరే వాళ్ళు అక్కర్లేదంటే పెద్ద మనిషి కీతం రామచంద్ర గారు అని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఆయనకు స్వీట్ హౌస్ ఉంటుంది, సైకిల్ స్టోర్ ఉంటుంది.
ఆ! ఆహా!
చాలా పెద్ద మనిషి, గొప్ప మనిషి. ఆయన లేచి అన్నాడు, నేను పెద్ద మనిషి, నేను ఏం చేయగలుగుతా, ఇంట్రెస్ట్తో వచ్చిన మన డాక్టర్ గారికి నా జాయింట్ సెక్రటరీ పోస్ట్ ఇవ్వండి అని చెప్పి అన్నాడు.
హ్మ్. ప్రపోజ్ చేసాడప్పుడే.
ఆ రోజుల్లో అందరూ కూడా ఉన్నతమైనటువంటి ఆలోచన విధానం ఉన్నవాళ్ళు, గొప్ప మనసు ఉన్నవాళ్ళు కాబట్టి ఎమ్మటే యాక్సెప్ట్ చేసి నన్ను జాయింట్ సెక్రటరీగా చేశారు.
హ్మ్. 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 ఓహో! నైస్. ఆ!
ఆ విధంగా జాయింట్ సెక్రటరీగా ఒక మూడు టెన్యూర్లు అంటే సుమారు 6 సంవత్సరాలు చేశాను.
హుహు.
తర్వాత ట్రెజరర్ కోశాధికారిగా ఒక 4 పర్యాయాలు చేశాను, 8 ఏళ్ళు.
హుహు. అబ్బో! ఆ!
జాయింట్ సెక్రటరీగా చేశాను, వైస్ ప్రెసిడెంట్గా చేశాను, గౌరవ అధ్యక్షునిగా చేశాను, జనరల్ సెక్రటరీగా 4 పర్యాయాలు చేశాను 8 ఏళ్ళ టెన్యూర్లో.
అన్నీ అయిపోయినాయి. <laughs> హుహు.
హాస్టల్కు ప్రతిరోజు ఏదో ఒక విధంగా నేను హాస్పిటల్ నుంచి ఇంటికి పోయేటప్పుడు మా ఖైరతాబాద్ హాస్టల్ ముందరగానే పోతాను, రోజు చూస్తూ వెళ్తాను.
ఇంకా మీకు యాక్సెస్ ఉన్న ఏరియా.
హాస్టల్ అక్కడ ఆపి ఒక్కోసారి సెక్యూరిటీ వాళ్ళు సరిగ్గా ఉన్నారా లేరా అని చెప్పి ఆలోచనతో కూడా నేను చూస్తుండేవాడిని.
ఆ! ఆ! హ్మ్.
అది చూసి చూసి నా జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది.
హ్మ్. <laughs>
అలాగే హాస్టల్ కోసం ఏది చేయాలన్నా కూడా వెనకాడను నేను.
ఆ!
హాస్టల్ పాత భవనం కూలగొట్టి కొత్త భవనం కట్టే నేపథ్యంలో డబ్బులు లేక అందరం హ్యాండ్ లోన్స్ వేసాం.
హ్మ్.
నేను కూడా 50,000 హ్యాండ్ లోన్ అంటే refundable amount వేసినప్పుడు ఇంకా కష్టాలలో ఉన్నది మన హాస్టల్ అని చెప్పి నా పిల్లలు అప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్నారు ఫైనల్ ఇయర్, వాళ్ళిద్దరికీ అప్పుడు 25,000 ఉండే, మళ్ళీ తర్వాత 10,116 చేశారు.
I see. Okay. హ్మ్.
25,000 25,000 కట్టి 50,000 మళ్ళీ ఆ రూపాన్ని ఇచ్చాను. అంటే ఈ విధంగా 50,000, ఆ విధంగా 50,000 లక్ష రూపాయలు డొనేట్ చేశాను.
హుహు. ఓహ్! నైస్. ఆ!
చేసి అందరూ వాపసు తీసుకుంటే మా గురువులు అచ్చ సత్యనారాయణ గారు, బోలిశెట్టి వీరయ్య గారు, నేను ముగ్గురం మాత్రం మనం తీసుకోవద్దు, హాస్టల్కు డొనేట్ చేద్దామని చెప్పి మా ఫ్యామిలీస్ భార్యల పేరు మీద ధర్మదాతలుగా వాళ్ళని రాసి పేర్లు మళ్ళీ రీఫండ్ తీసుకోలేదు.
హ్మ్. అదేలే దాని ఫండింగ్ కింద డొనేట్ చేద్దాం. హ్మ్. హుహు. ఓకే. <chuckles>
అలాగే మన హాస్టల్ ఈ ఆత్మగౌరవ భవనాన్ని నిర్మిద్దామన్నప్పుడు నేను 5 లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చాను, వాగ్దానం చేసి ఇమీడియట్ 1,00,000 రూపాయలు ఇచ్చాను.
ఓకే.
తర్వాత మన వాళ్ళు సంక్షేమ సమితి అని ఒకటి పెట్టారు.
అదే.
దాంట్లో కూడా మన వాళ్ళు ఎవరన్నా పేదవాళ్ళ ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకు లోన్లు ఇవ్వనికి సంక్షేమ సమితి, దాంట్లో కూడా నేను నా వైఫ్ ఇద్దరు మెంబర్స్గా జాయిన్ అయ్యాము.
హ్మ్.
అదేవిధంగా ఒకటి బాధల్లో ఉన్న పేదవాళ్ళకు సాయం చేయడానికి ఒక నిధిని ఏర్పాటు చేశాము.
ఓకే. ఓకే.
ఆ నిధికి కూడా 5 లక్షలు డొనేట్ చేశాను.
హుహు. నైస్.
చేసి ఈ విధంగా నాకంటే నాకు
అదేలే సేవా దృక్పథం.
నా పిల్లల్ని నేను చదివించుకొని గొప్పలను చేయటం నా స్వార్థం, నా ఆస్తులు పెంచుకోవటం నా స్వార్థం.
యెస్.
కానీ మిగతా వాళ్ళ కోసం సాయం చేయటం అనేది రియల్ సర్వీసు అనేది నా మైండ్ సెట్.
<laughs> ఒక మంచి హ్యుమానిటీ. యెస్. యెస్.
కాబట్టి ఈ హాస్టల్కు నా పిల్లల్ని ఇంత ఉన్నతమైన చదువులు చదివించగలిగిన నేను ఈ హాస్టల్కి అధ్యక్షునిగా చేసి హాస్టల్లో ఉన్న పిల్లలందరినీ క్రమశిక్షణతో పెట్టి వాళ్ళకు చక్కటి కోచింగ్లు ఇప్పించి రేపు వచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లాలనే ఉద్దేశం నాకుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మన దగ్గర ఫండ్స్ ఉన్నాయి, మన బాలికల హాస్టల్ కావాలి, చాలా అవసరం. నేను జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు 3 సంవత్సరాలు ప్రైవేట్ బిల్డింగ్ తీసుకొని నాగోల్ చౌరస్తాలో 45 మంది అమ్మాయిలు పెట్టి ఎడ్యుకేషన్ గర్ల్స్ హాస్టల్ నడిపించాము.
గర్ల్స్ హాస్టల్.
తర్వాత మేము మా టైం అయిపోయి వేరే వాళ్ళు బ్యాచ్ వచ్చిన తర్వాత, వేరే టీం వచ్చిన తర్వాత హాస్టల్ని మనం ఏం మెయింటైన్ చేస్తాం ఈ హాస్టల్ అని చెప్పి క్లోజ్ చేసేసారు.
ఓకే ఓకే. అరే అరే, అదేలే, గర్ల్స్ హాస్టల్ కాబట్టి.
ఆ విధంగా సర్వీస్ చేసిన నేను నా అధ్యక్షునిగా ఒక 2 సంవత్సరాలలో నేను ఎన్నో నాదంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసి నేను తప్పు మిగతా నాకన్నా జూనియర్స్ ఉన్నారు మన హాస్టల్లో చదువుకున్న పిల్లలు, లేకపోతే నాకన్నా జూనియర్స్ నీకు నెక్స్ట్ బ్యాచ్లో వాళ్ళకు అవకాశాలు కల్పిస్తూ మనకున్న అనుభవాన్ని వాళ్లకు సూచనలుగా సలహాలుగా ఇస్తూ ఈ హాస్టల్ కోసం నేను జీవితం ఉన్నంతకాలం తప్పకుండా నేను ఏ పదవిలో ఉండినా లేకపోయినా హాస్టల్ కోసం పనిచేస్తాను, హాస్టల్ కోసం డొనేట్ చేస్తాను అవసరం ఉన్నప్పుడు.
అదే అదేలేండి.
అలాగే హాస్టల్ని చూడకుండా నేను ఉండలేను.
<laughs> మీ జీవితంలో ఒక భాగం అయిపోయింది అది.
ఇది నాకున్నటువంటి ఒక భాగం, జీవితంలో ఒక భాగం, జీవితంలో చాలా ముఖ్యమైన భాగం.
<laughs>
ఎందుకంటే నా లైఫ్ టర్నింగ్ పాయింట్కు జంక్షన్ పాయింట్ మన పెరిక విద్యార్థి గృహం కాబట్టి దానికి నేను ఎంత చేసినా తక్కువే.
ఎస్ ఎస్ ఎస్. సరే డాక్టర్ గారు, ఇప్పుడు సరే మీకు ఈ ఖైరతాబాద్ పెరక హాస్టల్ అనేటువంటిది ఒక కల్పవృక్షం. అంటే మీ డ్రీమ్స్ని కానీ, మీ ఎప్పుడైతే మీరు పెద్ద పెద్ద కలలు కన్నారో అవి సాకారం చేసుకోవడానికి ఒక కల్పతరువుగా మీకు ఉపయోగపడ్డది. మీరుకే కాదండి, వాస్తవంగా ఈరోజు చూసినట్టయితే 1980sలో ముఖ్యంగా ఆ రోజు ఇంటర్ కానీ పీజీ కానీ యూజీ పీజీలు కానీ చదివిన వాళ్ళంతా కూడా ఈరోజు ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు వివిధ రంగాల్లో.
అవును,
అందులో ఇవన్నీ ప్రూఫ్స్ మనకు చాలామంది ఈరోజు సొసైటీలో.
చాలామంది ఉన్నారు. అవును
కానీ ఈరోజు మరి అదే ఖైరతాబాద్ హాస్టల్లో మీరు మీ జీవితానికి ఎంతో దోహదం చేసినటువంటి హాస్టల్లో ఆ షెల్టర్ ఇచ్చి మీరు ఈ స్థాయిలో వైద్య వృత్తిలో ఈ సొసైటీలో ఉన్నత రంగంలో స్థిరపడి మీరు పేరు ప్రఖ్యాతులు గడించారు, అన్ని గడించారు, సంతృప్తికరమైన జీవితం. కానీ ఇప్పుడు ఖైరతాబాద్ హాస్టల్ ఎన్నిక ఇప్పుడు ప్రస్థానం మొదలైంది. ఎంతో ఉత్కంఠభరితంగా ఈ ఎన్నికలు జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంది.
అవును అవును
అయితే దీంట్లో మీరు అధ్యక్షులుగా చేయాలి, అధ్యక్షుడిగా ఒక అవకాశం నాకు రావాలంటే మీకెంతో దానితో జర్నీ చేశారు మీరు, ఒక యాజ్ ఏ స్టూడెంట్గా కావచ్చు, తర్వాత వివిధ హోదాల్లో సర్వీస్ చేయడం కావచ్చు.
అవును.
సరే, ఇప్పుడు ఇంకా అధ్యక్షుడిగా మీ ముందున్నటువంటి అంటే ప్రాధాన్యాలు, ప్రయారిటీస్ ఏంటి, మీ ముందున్న ఆబ్జెక్ట్స్ ఏంటి అసలు మీరు అధ్యక్షుడు అయితే ఇప్పుడున్న హాస్టల్ని ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నారు?
ముఖ్యంగా మనం మా ముందున్న ఇంపార్టెంట్ ఆబ్జెక్ట్ ఏంటంటే బాలికల హాస్టల్ కట్టాలి, 1.
ఓకే.
నెంబర్ 2, మనకు ఇదే హాస్టల్తో వచ్చినటువంటి ఆదాయాన్ని నా టైంలోనే నేను ట్రెజరర్ ఉన్నప్పుడు, జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు అంత వీటిని ఎఫ్డీస్ ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టి 1 కోటి రూపాయలు జమ చేసి 1 కోటి రూపాయలు లోన్ తీసుకొని మన ఉప్పల్లో ఒక బిల్డింగ్ కట్టాం. అది కూడా పెరిక విద్యార్థి వసతి గృహమే, పెరిక కుల భవనం.
ఓసి ఓకే.
ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు నేను జనరల్ సెక్రటరీని, పాయిల్ జంగయ్య గారు అధ్యక్షులు. మేము ఆ స్థలాన్ని కొని, అది చాలా లోతులో ఉండే హైవే నుంచి, అందరు చాలామంది దాన్ని కొంతమంది విమర్శించారు, మురికి కూపంలో ఇంత డబ్బు పోశారని.
అదే అదే
18,500 రూపాయలకు సుమారుగా, అంటే ఒక 2,000 అనుకోండి, అంటే 20,000 గజం పడింది అప్పుడు.
గజం. ఓసి.
1196 గజాలు, అంటే 1000 గజాలకు 4 గజాలు తక్కువ ఉండే. దాన్ని కొన్నది మేమే మా పీరియడ్లోనే. నేను నా 3 సంవత్సరాలు జనరల్ సెక్రటరీ చేశాను. దాన్ని కట్టించింది కూడా మేమే. మీరు కూడా ఇప్పటికి కూడా దాని మీద శిలాఫలకం మీద ఉంటుంది, డాక్టర్ దొంగర వెంకటేశ్వర్లు జనరల్ సెక్రటరీ.
ఓకే ఓకే.
కట్టిన తర్వాత కొన్ని కొన్ని ఆర్థిక ప్రాబ్లమ్స్ వల్ల మేము దాన్ని కంప్లీట్ చేయలేక వేరే వాళ్ళకి 20 ఏళ్ళకి లీజుకి ఇచ్చారు మన పెద్ద మనుషులంతా మాట్లాడి.
అదే.
సో అతను కోవిడ్ నుంచి కొంచెం రెంట్ కూడా రెగ్యులర్గా ఇస్తలేదు. ఆ లీజ్ పీరియడ్లో మనకు పైన 1000 స్క్వేర్ ఫీట్ల పెంట్ హౌస్ వేసిస్తా అని చెప్పి అన్నాడు, కానీ కట్టలేదు.
కట్టలే.
సో ఇవన్నీ రెగ్యులారిటీస్ని కూర్చొని క్షుణ్ణంగా
అదే దాని మీద కూడా ఇప్పుడు డాక్టర్ గారు ఎట్లా ఉందంటే, ఆ ఉప్పల్ సంబంధించినటువంటి ఆ బిల్డింగు, దాని లీజ్ అగ్రిమెంట్లు కానీ, ఇప్పుడు వచ్చేటువంటి రెంటల్స్ కానీ, దాని మీద కొంచెం విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అంటే దాన్ని ప్రాపర్గా ఎందుకు చేయలేకపోతున్నారు అన్నటువంటిది.
అంటే అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల వల్ల డబ్బు మొబిలైజ్ కాక అతనికి 20 ఏళ్ళకు లీజుకి ఇచ్చిన మాట వాస్తవమే. ఇప్పటికి ఒక 8 సంవత్సరాలు అయిపోయింది, 8-9 సంవత్సరాలు, ఇంకో 10 సంవత్సరాలు ఉంటుంది. ఆ పరిస్థితుల్లో వేరే ఆల్టర్నేట్ లేకపోయింది. మేము కంప్లీట్ చేయకపోతే అది బూత్ బంగ్లాగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి.
సరే.
అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అక్కడ, ఎందుకంటే స్లాబ్లు వేసి విడిచిపెట్టాం కాబట్టి.
స్లాబ్లు వేసి వదిలిపెట్టి. అవునవును.
సో ఆ పరిస్థితుల్లో పెద్దవాళ్ళందరూ కూర్చొని మాట్లాడి చేశారు వాళ్ళు. సరే, అప్పుడున్న పరిస్థితుల్లో అది రైట్ అనిపించింది. ఇప్పుడు ఆలోచిస్తే తక్కువ రెంట్కి ఇచ్చినాం అనేది వాస్తవం.
<chuckles> అదే అదేలేండి. సరే, కాలంగా అదే చేంజ్ అవుతున్నది కాబట్టి రెంట్.
ఇవన్నీ కూడా కొంచెం స్ట్రీమ్ లైన్లోకి తెచ్చే పనులు ఉన్నాయి. నా పీరియడ్లో కష్టపడి నేను తప్పకుండా, ఎందుకంటే నాకు లీగల్ సపోర్ట్ కూడా ఉన్నది. నా కొడుకు స్వయాన High court advocate, junior advocate.
మీ అదే అదేలే. దాని మీద కూడా మీకు నాలెడ్జ్ ఉన్నది ఒకటి.
నేను కూడా LLM చదువుకున్నా. నా కాన్స్టిట్యూషనల్లా రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయపరమైన పోరాటం ఏ విధంగా వీలైనంత వరకు అతన్ని కూర్చోబెట్టి మాట్లాడితే సెటిల్ అవుతుంది.
న్యాయపరమైనటువంటి చిక్కులేంటి, వాటిని ఎట్లా పరిష్కరించుకోవాలనేది. అదే అదే. ఓకే.
కాని పక్షంలో లీగల్గా ప్రొసీడ్ కావాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా నాకు కొత్త ఏం కాదు, ఎందుకంటే నాకు ఆ సబ్జెక్టులో అనుభవం ఉంది. ప్రాపర్టీస్ ఎన్నో విషయాలలో నేను డీల్ చేయగలిగినాను కాబట్టి తప్పకుండా నేను చదువుకున్న నా మాతృ సంస్థ కోసం నాకున్న తెలివితేటలు, నా ఫ్రెండ్స్కు ఉన్నటువంటి స్కిల్స్ని కూడా నేను తీసుకొని కోఆర్డినేషన్ చేసుకొని సలహాలు తీసుకొని ఈ సంస్థని ముందుకు తీసుకుపోతానని నాకు నమ్మకం ఉంది.
దాన్ని ఉపయోగించాలి, కోఆర్డినేషన్ సంబంధించి.
అందరూ నాకు కోఆపరేట్ చేసి నన్ను దీవించి నన్ను హాస్టల్ అధ్యక్షునిగా చేస్తే తప్పకుండా నేను వాళ్ళందరికీ ఇచ్చిన మాట నెరవేర్చుకుంటాను. ఈ హాస్టల్ కోసం ఇంకా ఎక్కువ కష్టపడి పనిచేస్తాను. ఈరోజు నాకు ఇబ్బందులు కూడా లేవు, ఎందుకంటే నా కుటుంబంలో 5 డాక్టర్లు ఉన్నాము.
పర్ఫెక్ట్గా
నా కోడలు కూడా గైనకాలజిస్టు. సో పిల్లలు నాకు హెల్ప్ చేస్తారు. నేను మిగతా టైం హాస్టల్ కోసం స్పెండ్ చేస్తూ హాస్టల్ను ముందుకు తీసుకుపోతానని చెప్పి ఇవి ఈ
ఓకే ఓకే డాక్టర్ గారు, సరే అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఈ హాస్టల్ వ్యవహారాలలో జిల్లా స్థాయిలో కానీ చాలా విమర్శలు ఉన్నాయి. అంటే దీన్ని ఏదో కొంతమంది పెద్దలు వాళ్ళ ఆధిపత్యంతో వాళ్ళ ప్యానలే అక్కడ హాస్టల్ కార్యవర్గం ఉండాలి అని చెప్పి కొంతకాలంగా నడుస్తున్నది. ఇన్డెమోక్రటిక్ వేలో ఎలక్షన్స్ కానీ యాక్టివిటీస్ కానీ నిర్ణయాలు ఏదైనా కానీ ఆ విధంగా జరుగుతున్నాయని ఒక ప్రత్యర్థి వర్గాలు కొన్ని చాలా కాలం నుంచి ఆరోపణలు చేస్తూ ఉన్నారు రకరకాలుగా. దానికి ఎందుకు అవకాశం ఉంటుందంటారు అట్లా?
అంటే దీని వాస్తవికత ఇది 1975 సంవత్సరంలో స్టార్ట్ అయింది మన హాస్టల్. అప్పుడు ఎవరన్నా మీరు అధ్యక్షులుగా ఉండమండి అంటే లేదండి నాకు టైం సరిపోదు నేను ఉండను అనేవాళ్ళు.
<laughs> అప్పటి పరిస్థితి.
అప్పటి పరిస్థితి.
<laughs>
కొద్ది అంటే ఇంక గత 10-15 సంవత్సరాల ముందు వరకు కూడా బతిలాడి మీరు చేయండి, మీరు మంచోళ్ళు, మీరు అనుభవజ్ఞులు ఉండండి అని బతిలాడి పోస్టులు ఇచ్చిన రోజులు సందర్భాలు ఉన్నాయి.
సందర్భాలు ఉన్నాయి. అదే. <chuckles>
పోను పోను దీని మీద ఏమైందంటే అంత సమస్యలుండి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కొన్ని సందర్భాలలో మా జేబులోకి వెళ్ళి డబ్బులు కట్టి శాలరీస్ ఇచ్చినాం వర్కర్స్కు.
అలాంటి పరిస్థితి. అదే.
మళ్ళీ రెంట్స్ అవి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకున్నాము. అప్పుడు ఎవ్వరు రాలేదు. ఈరోజు హాస్టల్ ఫైనాన్షియల్గా సెల్ఫ్ సఫిషియెంట్ అయింది. నెలకు ఒక 5 లక్షల కిరాయిలు వస్తున్నాయి. ఈ సందర్భంగా దాని మీద సరి అయిన పట్టు లేని అనుభవం లేని వాళ్ళు కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు ధర్మకర్త అయ్యి డైరెక్ట్ నేను హాస్టల్కి అధ్యక్షుని అవుతా అని చెప్పి పోటీ పడుతున్నారు.
<chuckles>
సరే, డెమోక్రటిక్ వేలో మరి తప్పు లేదు, ఎందుకంటే డెమోక్రసీలో వాళ్ళకు హక్కు ఉంది కాబట్టి పోటీ పడుతున్నారు, మేము వద్దని అనలేదు.
అదేలే. అసలు అదే.
సరే, మీరు చెప్పినట్టుగా ఒక వర్గంకే ఈ హాస్టల్ ఉందని అనేది మాత్రం కరెక్ట్ కాదు. పనిచేసే వర్గానికే ఈ హాస్టల్ ఉందనండి మేము ఒప్పుకుంటాము.
<chuckles> ఓకే. ఓకే.
ఎందుకనంటే మారిశెట్టి నారాయణ గారు, అంతకుముందు పత్తిపాక బాలరాజయ్య గారు, ఫస్ట్ ఈ హాస్టల్కు అధ్యక్షులు గోప శ్రీరాములు గారు, తర్వాత యడమ నరసింహరావు గారు జనరల్ సెక్రటరీ, తర్వాత పత్తిపాక బాలరాజయ్య గారు అధ్యక్షుడు, యడమ నరసింహరావు గారు జనరల్ సెక్రటరీ, తర్వాత వచ్చేసి మారిశెట్టి నారాయణ గారు అధ్యక్షులు, తర్వాత అచ్చ సత్యనారాయణ గారు జనరల్ సెక్రటరీ చేశారు, తర్వాత వచ్చేసి బొలిశెట్టి వీరయ్య గారు అధ్యక్షులుగా చేసిండ్రు, తర్వాత యడమ నరసింహరావు గారు చేసిండు. అంటే మధ్యన జనరల్ సెక్రటరీ చేసినాక కొంత గ్యాప్ అతను నరసింహరావు గారు కొంచెం ఎందుకో మరి ముందుకు రాలేదు కాబట్టి అతని అధ్యక్షులు అవటంలో సీరియల్ నెంబర్ వెనకకి వెళ్ళిపోయింది.
ముందుకు అదేలే. I see.
కానీ ఫౌండర్ ఫస్ట్ జనరల్ సెక్రటరీ ఆయన హాస్టల్కు 12 మంది స్థాపక ధర్మకర్తలలో నరసింహరావు గారు ముఖ్యుడు.
అదే అదేలేండి.
సో ఈ విధంగా చేస్తున్న వాళ్ళే వచ్చారు. ఆ పరంపరలో నేను కూడా అందులో వాళ్ళతో వాటి కలిసి పనిచేశాను కాబట్టి ఇక్కడ వర్గమేమీ లేదు.
అదే అదేలే.
కష్టపడి నిజాయితీగా హాస్టల్ యొక్క ఉన్నత స్థితికి చేరుకోనికి కష్టపడే వాళ్ళకు అవకాశాలు వచ్చినాయి. అదే విధంగా చేస్తూ వస్తున్నాం తప్ప ఇక్కడ ఈ వీళ్ళెవరు కూడా సొంత అన్నదమ్ములు గారు, బాబా మరుదులు గారు, బ్లడ్ రిలేషన్ ఏం లేదు, పాలు అసలే కాదు.
పాలేరు కాదు,
ఒకటే ఒకటి సిమిలర్ ఫీచర్ ఏంటంటే హాస్టల్ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు, కష్టపడి నిజాయితీగా పనిచేసిన వాళ్ళని హాస్టల్ ఆహ్వానించింది, పోస్టులు చేస్తూ వచ్చారు తప్ప ఒక వర్గం అనేది లేనే లేదు ఇక్కడ.
అంతేనంటారా? సరే సరే,
ఇది వీళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియని అపోహ మాత్రమే, అంతకుమించి ఏం లేదు.
అదే అదే అదే. సరే, ఇంకోటి డాక్టర్ గారు, సరే మీరు ఇప్పుడు లేడీస్ హాస్టల్ అంటున్నారు. ఒకటి లేడీస్ హాస్టల్ని మరి రెంట్కు తీసుకొని నడపాలనే, లేకపోతే ప్లేస్ తీసుకొని పర్మనెంట్, ఇప్పుడు ఖైరతాబాద్ ఉప్పల్ మాదిరిగా పర్మనెంట్ బిల్డింగ్ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
అవును,
అంటే మీ ఆలోచన వ్యూహం ఎలా ఉంది?
అంటే ఇప్పుడు సూటబుల్ బిల్డింగ్ హాస్టల్ కోసం పనికొచ్చేటటువంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దొరికితే మనం స్ట్రెయిన్ తీసుకొని దాన్ని మళ్ళీ ఫూటింగ్స్, కాలమ్స్, బీమ్స్ వేయకుండా రీజనబుల్ రేట్లో కొంతమంది కట్టించిన తర్వాత వాళ్ళకి ఏదో ఆర్థిక ఇబ్బందులు వచ్చి అమ్ముతుంటారు.
అవును,
రీజనబుల్ రేట్లో, రీజనబుల్ అంటే రీజనబుల్ ప్లేస్లో, సేఫ్టీ ఏరియాలో, నాన్ వైలెంట్ ఏరియాలో మంచి బిల్డింగ్ దొరికితే దాన్ని కొనేసి హాస్టల్గా మార్చుకుంటాం.
ఎస్,
ఏమైనా చిన్న చిన్న ఆల్టరేషన్స్ ఉంటే చేసుకొని నడిపిద్దామనేది మెయిన్ ఉద్దేశం. అలాంటి పరిస్థితి కాకుండా మంచి స్థలం, మంచి రేటుకు, మంచి చోట దొరికితే పర్చేజ్ చేసి దాన్ని కట్టించాలనేది కూడా ఉన్నది. సరే, ఈ దీంట్లో ఏ విధంగా పాసిబిలిటీ ఉంటే, ఏది మనకు ఎక్కువ ఉపయోగపడేది ఉంటే ఆ విధంగా పెద్దల సలహాతోని అందరి అభిప్రాయాలు సేకరించి దాన్ని ప్రొసీడ్ అవుతాం.
ఉపయోగకరమైన. డాక్టర్ గారు ఇప్పుడు సరే అంతా బాగానే ఉంది. ఖైరతాబాదు హాస్టల్లో ఇప్పుడు బాయ్స్, ఓన్లీ బాయ్సే కదా వసతి గృహం, బాయ్సే, బాయ్స్కు షెల్టర్ ఇస్తున్నారు అక్కడ.
అవును,
ఉన్నత విద్యను
50% ఫుడ్ ఛార్జెస్ కూడా మన హాస్టలే భరిస్తుంది.
ఇప్పుడే భరిస్తుంది.
వాళ్ళు 50% కడతారు మెస్ ఛార్జెస్, మిగతా 50 మన హాస్టల్ సబ్సిడీ ఇస్తుంది.
ఓకే, ఇది ఒక భాగం. అయితే ఇక్కడ హైదరాబాదులో సరే ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకా వేరే ప్రొఫెషనల్ కోర్సులు చదివే వాళ్ళు ఇక్కడ షెల్టర్ ఉంటున్నారు. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు వివిధ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పడినప్పుడు అందరూ హైదరాబాద్ వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకొని ఆ కాంపిటేటివ్ కోచింగ్లు కానీ ప్రిపేర్ కావడం కానీ కొంత ఇబ్బంది ఎదురవుతూ ఉన్నది. దాని దృష్ట్యా మీరు ఏమైనా జిల్లా కేంద్రాల్లో ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పడ్డప్పుడు అంటే ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ కానీ కానిస్టేబుల్, ఎస్ఐలు, టీచర్ జాబ్స్ పడ్డప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లలు హైదరాబాద్ వచ్చి ఇక్కడ కోచింగ్లు అనేది కొద్దిగా రిస్క్తో కూడుకున్నాయి. సో అట్లాంటిది ఏమైనా జిల్లా కేంద్రాల్లో కూడా స్టడీ సెంటర్స్ పెట్టి అది నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఒక అంటే టెంపరవరీగా అక్కడ ఒక స్టడీ సెంటర్ ఏర్పాటు చేసి ఫ్యాకల్టీని ఎంగేజ్ చేసి అట్లాంటి మన పేదవాళ్ళు రూరల్లో ఉన్నటువంటి వారికి ఏమన్నా అంటే మీ వ్యూహం చేయగలుగుతారా అటువంటిది?
ఉన్నదండి. ఎందుకనంటే అసలు మన బేసిక్ అబ్జెక్ట్, మన హాస్టల్ యొక్క ముఖ్య ఉద్దేశము మన కమ్యూనిటీలో ఉన్న పేద విద్యార్థుల్ని పైకి తీసుకురావాలని.
ఎస్.
అలా తీసుకురాబట్టే మేము పైకి వచ్చాం, లేకపోతే మేము కూడా వచ్చేవాళ్ళం కాదు కదా.
<laughs>
కాబట్టి స్వయంగా మేము అనుభవించిన వాళ్ళం కాబట్టి దాంట్లో హాస్టల్ యొక్క ప్రతిఫలాలు అనుభవించాము కాబట్టి ఇంకా మనకున్న పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకుపోయడానికి ప్రయత్నం చేస్తాం.
ఎస్.
మీరు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇవాళ చదువుకోగానే ఉద్యోగాలు వస్తాయని చెప్పలేము.
అవును.
చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. వాటికి సరైన పందాలు కోచింగ్ ఇప్పించి వాళ్ళని కనుక అపేర్ చేస్తే ఒక 20 అపేర్ అయినప్పుడల్లా 20% స్టూడెంట్స్కు ఉద్యోగాలు వచ్చినా మన కమ్యూనిటీకి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదుగుద్ది.
స్టూడెంట్.
అది ఫస్ట్ హైదరాబాద్లో సక్సెస్ కావాలి. ఈ లాస్ట్ టైము ఇప్పించాము కానీ అంత సక్సెస్ కాలేదు. ఎందుకంటే మరి దాంట్లో దాని కోఆర్డినేషన్లో తేడా ఉందా, లేకపోతే దాన్ని మానిటరింగ్ చేయటం కరెక్ట్ చేయలేదా ఏందనేది తెలియదును.
అదేలేండి.
అయితే కరెక్ట్గా మానిటరింగ్ చేసి ఫ్యాకల్టీస్నే హైర్ చేయాలి.
ఎస్.
ఇప్పుడు మనం తీసుకెళ్ళి ఒక ఇన్స్టిట్యూట్కి పోయి అడిగితే వాడు 50,000, 1,00,000 రూపాయలు, 30,000 ఎంతో కొంత అడుగుతారు.
అడుగుతాడు. అవును.
మనం ఎంతమంది పోయినసారి కట్టాం, మేము దరిదాకా 9 నుంచి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. కానీ అంత అనుకున్న ఫలితాలు రాలేదు.
ఆశించిన ఫలితం అదేలే.
కారణం ఏంటంటే అప్పుడు ఇప్పుడు మాకు అర్థమైంది ప్రాక్టికల్గా ఎక్కడ ల్యాబ్స్ ఎక్కడున్నాయో వాటిని రెక్టిఫై చేయాలి.
లోపం ల్యాబ్స్ అదే. ఓకే.
అంటే సరి అయిన ఫ్యాకల్టీ మంచి వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు మామూలుగా ఇన్స్టిట్యూట్లో చేస్తారు.
చేస్తారు. అవునవును. వాళ్ళని.
వాళ్ళని పీరియడ్కి ఇంత హైర్ చేసి మన వాళ్ళని సండే, సాటర్డే, వీకెండ్స్లో కూర్చోబెట్టి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒకరిని ఒకరు 4-5 గంటలు కనుక క్లాసులు ఇప్పిస్తే ఇచ్చి వాళ్ళని మోటివేషన్ చేయాలి.
ఎస్. అది. ఎస్. ఎస్. ఎస్.
అంటే ఎలా ప్రిపేర్ కావాలి, మీరు ఏ విధంగా క్రాక్ చేయగలుగుతారు అనేది మనకు వాళ్ళు మోటివేషన్ క్లాసెస్ ప్లస్ సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేస్తే తప్పకుండా సక్సెస్ రేట్ పెరుగుద్ది.
అవును.
ఫస్ట్ హైదరాబాద్ సెంటర్లో సక్సెస్ అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి కొంచెం గట్టిగా ఉంటే హాస్టల్ కొనేది ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం వెనకడుగు వేయాల్సి వస్తుంది.
అదే అదేలేండి.
హాస్టల్ కొన్న తర్వాత మనకి పెద్ద ఖర్చులు అంటూ ఏముండవు, రెంట్స్ కూడా ఉండవు. కాబట్టి తప్పకుండా వీలైనంత వరకు పెద్ద పెద్ద జిల్లాలు, ఇప్పుడు నల్గొండ జిల్లా, కరీంనగర్, మన నిజామాబాద్, వరంగల్, ఇటువంటి ఉమ్మడి జిల్లాలలో ఒక సెంటర్ని రెంట్కి తీసుకొని దాన్ని అక్కడ లోకల్ పర్సన్స్ని ఎవరిని ఒకరిని దాని మీద ఫ్యాకల్టీ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ దాంట్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లలో పనిచేసే వాళ్ళు, ఎడ్యుకేషనల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళని తీసుకొని సెలెక్ట్ చేసి వాళ్ళకి బాధ్యత అప్పచెప్పి మనము సెంటర్ నుంచి మానిటరింగ్ చేసుకుంటూ అప్పుడప్పుడు విజిట్ చేస్తూ మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు ఏందనేది చేయాలనే ఉద్దేశం మాకున్నది.
నల్గొండ కావచ్చు, కరీంనగర్, నిజామాబాదు, వరంగల్, పెద్ద పెద్ద ఉమ్మడి జిల్లాలు కానీ. అదే అదేలే. ఫ్యాకల్టీని వాళ్ళని హైర్ చేసుకొని. అవును. మంచి ఆలోచన.
మన హాస్టల్ ఉద్దేశం అది. అందులో పుట్టి పెరిగి చదువుకున్న నా ఉద్దేశం కూడా అదే.
<laughs>
వీలైనంత వరకు మన వాళ్ళని ఉన్నత శిఖరాలకి తీసుకుపోవాలి. ఒకటి పేదవాడి చేతిలో ఉన్నటువంటి ఏకైక వజ్రాయుధం ఎడ్యుకేషన్, విద్య.
ఎస్.
మిగతా ఏ బిజినెస్ చేయాలన్నా డబ్బు కావాలి, అన్నీ కావాలి, కానీ ఈ విద్యకు డబ్బు లేదు. మెరిట్ ఉంటే డబ్బు కూడా అవసరం లేదు, ఈజీగా చదువుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేను ఆశిస్తున్నా.
కష్టపడి చదవటమే అంతే, కష్టపడి చదవడం.
తప్పకుండా ఇది కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామని.
ఓకే డాక్టర్ గారు, ఈరోజు మీరు ఖైరతాబాదు హాస్టల్కు సంబంధించి అధ్యక్ష పదవిలో నామినేషన్ వేశారు. మంచి పోటీలో ఉన్నారు, గట్టి పోటీ ఇస్తున్నారు. దాదాపు విజయ అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని సంకేతాలు వస్తున్నాయి. మీరు ఇప్పుడు రాష్ట్ర సంఘం కానీ, ఇప్పుడు సీనియర్ ట్రస్ట్ వ్యవస్థాపక వాళ్ళు కానీ ధర్మకర్తలు కానీ సీనియర్లు ఉన్నారు కదా, వాళ్ళ సపోర్టు ఉందా మీకు?
అవును,
దాన్ని కలుపుకొని పోతున్నారా?
ఉన్నదండి, ఉన్నది. సీనియర్స్ అంతా కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. సరే, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి బాహాటంగా బయటికి రారు, రెండు వర్గాలు ఉంటే బాగుండదని.
అదే.
కానీ మా ఉన్న సీనియర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేసేవాళ్ళే. తప్పకుండా వాళ్ళు మనస్ఫూర్తిగా నన్ను దీవిస్తున్నారు. వాళ్ళు వస్తారు, ఓటేస్తారు, నన్ను గెలిపిస్తారు.
Thank you sir.
Thank you, thank you very much.
మరి మీరు ఖచ్చితంగా మరి రాబోయే ఖైరతాబాద్ ఎన్నికల్లో మరి మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విజయం సాధించి మరి మీ ఆబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను కూడా మీరు నెరవేర్చే దిశగా మీ కార్యాచరణ ఉండాలని చెప్పి ఆశిస్తూ all the best sir.
Thank you, thank you, thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.